హలో! హాయ్ అండి. ఈ ప్లేస్ చూసారా? చూసిన అందరూ కూడా ఇది ఎక్కడ, ఏంటి అని నా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇది ఒక food court అనమాట. మీకు కొంచెం హింట్ కూడా ఇచ్చాను. ఇంకా ఏంటంటే అది ఒక పెట్రోల్ బంక్ ఆపోజిట్‌లో ఉంటది. ఎక్కడ, ఏ ప్లేస్ అన్నది నా కామెంట్ సెక్షన్‌లో తెలియపరచండి. మా ఫ్యామిలీతో మేమైతే ఈ ఫ్రైడ్ రైస్‌ని ఎంజాయ్ చేయడానికి వచ్చామండి. ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా ఫేమస్. టేస్ట్ కూడా చాలా చాలా బావుంటదనమాట. ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చేసాము. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం అనమాట ఫుడ్ కోసం. మా ఫ్రైడ్ రైస్ అన్నది ఇచ్చామనమాట. టేస్ట్ కూడా చాలా బావుంటది. ఇది ఎక్కడ ఏంటి అన్నది నాకు చెప్పండి. ఇంకా నేను లాస్ట్‌లో మీకు ఇది ఏ ఫుడ్ కోర్టో నేమ్ కూడా నేను మీకు చేస్తాను. ఎక్కడుంది ఏంటి అన్నది కూడా నాకు చెప్పాలన్నమాట. కామెంట్ చేయండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బావుంటదండి. ఎవరైనా మీకు నియర్ బై ఉంటే గనక ఇక్కడ కొంచెం టేస్ట్ చేయండి. చాలా బావుంటది. ఇక్కడ జ్యూస్ పాయింట్ ఉంది. ఇంకా లాస్ట్‌లో మనకి కూల్ డ్రింక్స్ అవి కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. ఇంక ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. చాలా చాలా బావుందనమాట. చాలా స్పేషియస్‌గా ఉంది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా కొంచెం ప్లేస్ అనేది ఉంది. ఇక్కడ పెట్రోల్ బంక్‌కి ఆపోజిట్‌లో మనకి ఈ యొక్క food court అన్నది ఉంటదనమాట. ఇంకా మాకైతే ఆర్డర్ వచ్చేసింది. మేమైతే ఫుడ్ చాలా ఎంజాయ్ చేస్తున్నామనమాట. మీరు కూడా ఇక్కడికొచ్చి ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో కూడా మీరు చూడండి. ఇంకెప్పుడు కూడా ఏదైనా ఫ్రైడ్ రైస్ తినాలన్నా, నూడిల్స్ తినాలన్నా ఈ ఫుడ్ కోర్ట్‌కే వస్తా ఉంటారనమాట. నేను లాస్ట్‌లో నేమ్ చెప్తా అన్నాను కదా! ఇది ఎక్కడా కాదండి. ఈ ఫుడ్ కోర్ట్ నేమ్ వచ్చేసి Karim Dosa Chinese food court అనమాట. చాలా చాలా బావుంటది. ట్రై చేయండి. వీడియో చూసిన అందరూ కూడా లైక్ చేసి subscribe to our channel. Thank you.